గ్రేటర్ హైదరాబాద్లో సోలార్ వినియోగం భారీగా పెరుగుతుంది. ఒక్కసారి పెట్టుబడి పెడితే ఇరవై ఏళ్ల వరకు ఇంటికి సరిపడా కరెంటు వినియోగించుకోవచ్చు. మిగులు విద్యుత్తుతో ఆదాయం పొందవచ్చు. నగరవాసులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని భారీగా సోలార్ పైకప్పులు ఏర్పాటు చేసుకుంటున్నారు. గ్రేటర్ హైదరాబాద్లో ఆరు నెలల్లో రెండు వేలకు పైగా నెట్ మీటర్లు పెరిగిపోయాయి. రాబోయే రోజుల్లో ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని రెడ్కో అంచనా వేస్తుంది.
హైదరాబాద్ మహానగరంలో భారీ నిర్మాణాలు జరుగుతున్నాయి. గేటెడ్ కమ్యూనిటీలు, బహుళ అంతస్తు భవనాలపై రూఫ్ టాప్ సోలార్ ప్లాంట్ల ఏర్పాటుకు ప్రజలు ఆసక్తి చూపిస్తున్నారు. మెట్రో, రంగారెడ్డి, మేడ్చల్ జోన్ల పరిధిలోని పది సర్కిళ్లలో ఆరు నెలల్లో రెండు వేల నలభై రెండు నెట్ మీటర్లను దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ జారీ చేసింది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మొత్తం తొమ్మిది వేలకు పైగా నెట్ మీటర్లు ఉన్నాయి. హబ్సీగూడ సర్కిల్లో అత్యధికంగా పదిహేడు వందల యాభై ఆరు, సరూర్ నగర్ సర్కిల్లో పద్నాలుగు వందల తొంభై నెట్ మీటర్లు ఉన్నాయి. ఒక్కసారి పెట్టుబడి పెడితే ఇరవై ఏళ్ల వరకు ఇంటికి సరిపడా కరెంటు వినియోగించుకోవచ్చు. సౌరశక్తి వినియోగానికి, నెట్ మీటరింగ్కి ఆదరణ పెరుగుతోందని రెడ్కో సంస్థ తెలిపింది.
చాలా మంది గృహ వినియోగదారులు అయితేంది, గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్ కానీ, ఆర్డబ్ల్యూఎస్ కానీ, ఇండస్ట్రీస్ వాసులు కానీ ఈ మధ్య కాలంలో చాలా మంది వాళ్ళ విద్యుత్ బిల్లుల భారం నుంచి విముక్తి పొందడానికి సోలార్ పెట్టుకోవడానికి చాలా మంది మా వినియోగదారులు మా ఇంటిగ్రేటర్స్ను ఎవరైతే సోలార్ బిజినెస్ చేసే ఇంటిగ్రేటర్స్ ఉంటారో వాళ్ళకు దరఖాస్తు పెట్టుకోవడం జరుగుతుంది. ఈ ఇండస్ట్రీ అనేది చాలా బాగుంది. గత సంవత్సరంతో పోల్చుకున్నప్పుడు ఈ సంవత్సరము డిమాండ్ అనేది ఎక్కువ ఉంది, సప్లై తక్కువ ఉంది. సో మేము కూడా చాలా మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్కి రిక్వెస్ట్ పెడుతున్నాము, అనతి కాలంలోనే మాడ్యూల్స్ సప్లై చేయాలని. చాలా మంది గృహ వినియోగదారులు ముందుకు రావడంతో డిమాండ్ అనేది రోజు రోజుకు పెరుగుతుంది.
గృహాలు, భవనాల పైభాగంలో సోలార్ ప్యానెళ్లు ఏర్పాటు చేసి అక్కడి నుంచి నెట్ మీటర్కు కనెక్షన్ ఇస్తారు. సోలార్ ప్యానెళ్ల ద్వారా ఉత్పత్తైన విద్యుత్ను ఇళ్లలో వాడుకున్న తర్వాత మిగిలిన విద్యుత్ను యూనిట్ల రూపంలో నెట్ మీటర్తో గ్రిడ్కు పంపిస్తారు. గృహాల్లో వినియోగించిన యూనిట్ల కంటే సౌర విద్యుత్ అధికంగా ఉత్పత్తి అయితే ఆరు నెలలకొకసారి విద్యుత్ బిల్లులో ఆ మొత్తాన్ని సర్దుబాటు చేస్తారు. నాలుగు నుంచి ఐదేళ్లలో సోలార్ రూఫ్టాప్కు పెట్టిన పెట్టుబడి మొత్తం విద్యుత్ బిల్లుల రూపంలో వసూలవుతుంది. మిగతా పదిహేనేళ్ల పాటు వచ్చేది అదనపు ఆదాయమేనని సోలార్ ప్రతినిధులు పేర్కొంటున్నారు.
సబ్సిడీ అనేది ఈ మధ్య కాలంలో ఇవ్వలేకపోవడం జరుగుతుంది. అది అసోసియేషన్ ప్రెసిడెంట్గా తెలంగాణ సోలార్ ఎనర్జీ అసోసియేషన్ తరఫున నేను గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తున్నా, ఇంకా ఈ సోలార్ బిజినెస్ పెరగాలంటే ఎస్టీ కనెక్షన్స్ ఎవరికైతే ఈ ఆర్డబ్ల్యూఎస్లో ఎస్టీ కనెక్షన్ నెట్ మీటర్ గురించి అప్లై చేసుకున్న వాళ్ళకు కూడా సబ్సిడీ అనేది అందిస్తే ఇంకా చాలా మంది గేటెడ్ కమ్యూనిటీస్ వాళ్ళు కూడా ముందుకు రావడం జరుగుతుంది. గవర్నమెంట్ కూడా ఆల్మోస్ట్ టూ థౌజండ్ మెగావాట్కి పిలిస్తే అప్రాక్సిమేట్లీ ఎయిట్ హండ్రెడ్ మెగావాట్ వరకు ఇప్పటి వరకు అప్లికేషన్స్ రావడం జరిగింది. అందులో సిక్స్ హండ్రెడ్ మెగావాట్ వరకు పీపీఎల్ కూడా ఇవ్వడం జరిగింది. సో దీని మూలంగా ఇండస్ట్రీ అనేది సస్యశ్యామలంగా ఉంటుంది. ఎవరైతే ఈ బిజినెస్ చేస్తున్న వారికి అందరికీ ఈ ఒక సంవత్సరం పొడుగుతున్న ఈ వర్క్ అనేది ఉంటుంది.